Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చెయ్యువాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును. యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన వాడు. ఆకాశం భూమి గతించిన నా దేవుని మాట ఎన్నటికీ గతించదండి. ఆయన మాట తప్పని మహారాజు. ఆ దేవుడు అబద్ధమాడుటకు నరుడు కాదండి. ఆయన చెప్పి చెయ్యకుండా ఉండేవాడు కాదు. ప్రియ విశ్వాసి, పరలోకమందు ఆయనే దేవుడు, భూలోకమంతటికీ ఆయనే దేవుడు. ఆ దేవుడు యుగ యుగములు నిలిచి ఉండేవాడు. ఇంత గొప్ప దేవుడు నీ జీవితంలో కార్యం చెయ్యకుండా ఉండగలుగుతాడా? ఇంత శక్తిగల దేవుడు తనకిచ్చిన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేర్చకుండా ఉంటాడా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నీకిచ్చిన మాటను నీ ఎడల ఆ దేవుడు జరిగించబోతున్నాడు. నీ పక్షమున యుద్ధము చేసి నీకు గొప్ప విజయమును అనుగ్రహించబోతున్నాడు. నీకు విరోధముగా ఉన్న నీ శత్రువులు ఏ ఒక్కరిని నీ మీదికి రాకుండా చేస్తాడండి ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు గొప్ప నెమ్మదిని కలగజేసి మంచి జీవితాన్ని అనుగ్రహించాలనుకుంటున్నాడు. నీకు హాని కలిగించాలని ప్రయత్నించే మనుషులను, నీకు విరోధముగా గుంపుకూడు వారందరినీ నీ ఎదుట నిలవకుండా వెళ్ళగొడతాడు. నీ బాధలలో, నీ దుఃఖంలో నీకు వెయ్యి మందికి ఉండే ఆదరణను, ఓదార్పునిస్తాడండి ఆ దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎల్లప్పుడూ దేవునిని హత్తుకొనియుండు, ఆయననే సేవించు, ఆ దేవునికే ప్రార్థించు. నీ ప్రార్థనే నీకు సహాయాన్ని అందిస్తుందండి. నీ భక్తే నీకు ధైర్యం పుట్టిస్తుంది. నీలో ఉన్న విశ్వాసమే నీ జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీ జీవితంలో devuni vagdanam నెరవేరడం లేదని ఎంతో బాధపడుతున్నావా? ఆయన చెప్పిన విధంగా నీ ఎడల ఏ గొప్ప కార్యం జరగడం లేదని కన్నీరు కారుస్తున్నావా? సంవత్సరంలో ప్రతి దినము ఎన్నో వాగ్దానములను పొందుకుంటున్నాను, ఎంతో వాక్యాన్ని ధ్యానిస్తున్నాను, భక్తి కలిగి జీవిస్తున్నాను. అయినప్పటికీ నా జీవితంలోనే ఎందుకు ఏ కార్యం జరగడం లేదు? ఎందుకు నా కుటుంబంలో మేలులు లేవు? ఎంతకాలం ఈ బాధల మధ్య బ్రతకాలి? ఎంతకాలం నేను పోరాడాలి? సమస్యలు, శ్రమలు రోజు రోజుకి అధికమవుతున్నాయి. శత్రువులు ఎంతగానో విస్తరించిపోతున్నారు. నా జీవితంలో దేవుని కార్యాలను నేను చూడలేనా?
నేను తీసుకున్న వాగ్దానం ఇక ఎప్పటికీ నెరవేరదా అని బాధపడే ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ జీవితం పట్ల నీవెన్నో ప్రణాళికలను కలిగి ఉన్నావేమో. నేనిలా చేస్తే బాగుండు, ఫలానా వారిని సంప్రదిస్తే న్యాయం జరుగుద్దేమో అని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నావా? ఆనాడు మోషే భక్తుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల ఎలాంటి ప్రయత్నాలు చెయ్యలేదు, ఎటువంటి సొంత పనులను చెయ్యలేదండి. స్వంతంగా తన జ్ఞానంతో శత్రువులతో పోరాటం చెయ్యలేదు. ప్రతి పరిస్థితిలో దేవునిపైనే ఆధారపడ్డాడు. శత్రువుల విషయమై దేవునినే ఆశ్రయించాడు. తను చేసిన పని ప్రార్థనే. ప్రార్థనే ఇశ్రాయేలు ప్రజలను శత్రువుల నుండి కాపాడింది. మోషే చేసే ప్రార్థనే ఆ ప్రజల పట్ల అద్భుతాలను జరిగించింది. ఆ ప్రజలకు దేవుడు గొప్ప నెమ్మదిని కలగజేశాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా దేవుని వాగ్దానాన్ని చేతపట్టి ప్రార్థించు. కార్యం జరిగే వరకు మొరపెట్టు. శత్రువులు నీ యొద్ద నుండి పారిపోయే వరకు దేవుని పాదాలను విడిచిపెట్టకు. యెహోవా జరిగించు రక్షణను నీవు ఊరకనే నిల్చుని చూడు. ఆ దేవుడు మాత్రమే నిన్ను రక్షించుటకు సమర్థుడు. నీ శత్రువులను తరిమే శక్తి, నీ సమస్యలను పారద్రోలే శక్తి ఆ దేవుడు నీకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఇంతటి శక్తిని నువ్వు ప్రార్థన ద్వారా మాత్రమే పొందుకుంటావు. ప్రియ విశ్వాసి, ఆ దేవుడే నీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడండి. నీ యుద్ధము చేసేవాడు ఆ దేవుడు మాత్రమే. కాబట్టి ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో నీ దేవునినే ఆశ్రయించు, ఆయన వైపే చూడు. నీకొచ్చిన పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నప్పటికీ, నువ్వు ఎదుర్కొనే సమస్య ఎంత గడ్డు సమస్య అయినప్పటికీ వాటన్నిటినీ తీర్చే శక్తి, వాటన్నిటినీ పరిష్కరించే శక్తి నీ దేవునికి ఉందండి. ప్రియ విశ్వాసి, దేవుని నమ్మిన నువ్వు ఆయన శక్తిని తక్కువ అంచనా వేయకు. ప్రార్థిస్తే ఇది జరుగుద్దా, ప్రార్థన చేస్తే వీరు పోతారా, ప్రార్థన చేస్తే వీరు నా జోలికి రారా అని నువ్వు సందేహంలో ఉండకు. నిజముగా ప్రార్థన చేస్తే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రార్థన చేస్తే నీ శత్రువులు నీ యొద్ద నుండి పారిపోతారు. ప్రార్థన చేస్తే ఆ గొప్ప విజయం దేవుని ద్వారా నీకు దొరుకుతుంది. కాబట్టి ఈ దినము నుండి ప్రార్థించు. నీ దేవుడే నీ జీవితంలో అద్భుత కార్యాలను జరిగిస్తాడు. వెయ్యి మందికుండే బలాన్ని, శక్తిని, తెలివిని ఆ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. వెయ్యి మంది మనుషులకుండే సహాయాన్ని ఆ దేవుడు నీకిస్తాడు. కాబట్టి ఎల్లప్పుడూ దేవునినే ఆధారంగా చేసుకొని, దిక్కుగా చేసుకొని, నిన్ను నువ్వు తగ్గించుకొని వినయంతో దీనత్వం కలిగి దేవుని పాదాల వద్ద సాగిలపడి ప్రార్థించితే తప్పకుండా ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను బలపరుచుతాడు. నీ పట్ల మేలులు జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయో కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మీరిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టి మిమ్మల్ని స్తుతించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరిచ్చిన మాట చొప్పున మా పక్షమున యుద్ధము చేసే దేవుడవు తండ్రి, మీ మాటను మా జీవితంలో నెరవేర్చే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. అయ్యా, వెయ్యి మందికుండే బలమును మాకిస్తానన్నారు, వెయ్యి మందికి దొరికే సహాయాన్ని మాకు కలగజేస్తానన్నారు. దేవా, మమ్మను ఆశీర్వదించే దేవుడవుగా, హెచ్చించే దేవుడవుగా, గొప్ప విజయమును అనుగ్రహించే దేవుడవుగా మా పక్షమున మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు తండ్రి, కృపగలిగిన దేవుడవు, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరిచ్చిన మాటలో ఒక్క పొల్లైనను తప్పిపోదన్నారు దేవా. మీ మాటలో ఎంతో శక్తి ఉన్నది దేవా, మీ మాటలో ఎంతో బలమున్నది దేవా. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చెయ్యాలని ఆశ కలిగి ఉన్న దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎందరైతే దేవా విశ్వాసంతో మీకు ప్రార్థిస్తున్నారో, నమ్మకంతో మీ వైపు చూస్తున్నారో అట్టి బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. మీరిచ్చిన వాగ్దానాలు వారి జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మాత్రమే మీ బిడ్డల జీవితాలలో అద్భుత కార్యాలు చేసే శక్తి కలిగిన దేవుడవు తండ్రి, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడవు తండ్రి, లెక్కలేనన్ని మేలులు ఉపకారముల చేత బిడ్డల్ని తృప్తిపరిచే దేవుడవు. మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, నీ బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ ప్రియుల చుట్టూ మీ దూతలను కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీరే వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ప్రియులు చేసే పనులలో, ఉద్యోగాలలో తోడయుండి సహాయం చెయ్యండి. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా మీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి దేవా. అయ్యా, ప్రతి పనిలో బిడ్డలకు గొప్ప విజయాన్ని అనుగ్రహించండి. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని కాపాడి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా.
అయ్యా, బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అధికారులతో మీరు మాట్లాడండి దేవా. బిడ్డలకు చక్కటి జాబులను దొరికేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడుగా ఉండండి దేవా. అయ్యా, అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పే కృపను దయచేయండి ప్రభువా. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా దేవా, నీ ప్రియ బిడ్డలైన వారు ఎంతో మంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. మరలా శ్రేష్టమైన చక్కటి జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకోవాలని, ఎలాంటి వ్యాపారం పెట్టాలో తెలియక సతమతమవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు కలిగి ఉన్నప్పటికీ నష్టాల పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాపారంలో రకరకాల మనుషులను బట్టి మోసాన్ని ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా ప్రవ్వా, బిడ్డలు చేసే వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా మీరే దానిని దీవించండి. నూరంతల ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను మీరే వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు దేవా. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరిగేలాగన మీరే సహాయం చెయ్యండి తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. భార్యాభర్తలైన వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. నీ బిడ్డల స్థితినంతటిని మీరు మార్చమండి ప్రవ్వా. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి. అందులో వారికి నూరంతల ఫలములను, ఆశీర్వాదములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వ ఎంతో మంది దూరదేశాలకు వెళ్తుండగా, పనుల కోసం ఎంతో ప్రయత్నాలు చేస్తుండగా వారిని మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించండి దేవా. ప్రియులకు చక్కటి పనులను అనుగ్రహించండి దేవా. దూరదేశంలో బిడ్డలు ఎంతో శ్రమ పడుతుండగా, కష్టపడుతుండగా వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పేదరికంలో నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల అక్కరలు, కొరతల మధ్య ఎంతో బాధలను అనుభవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రీతిగా దేవా, ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. అయ్యా, ఐసీయూలో, హాస్పిటల్లో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. నీకు మరలా ఆరోగ్యమును కలగజేసేదనన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు. దయచేసి ప్రతి వాగ్దానాన్ని నీ బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను బిడ్డలకు అనుగ్రహించండి. గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కన్స్ట్రక్షన్లో తోడయుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డల్ని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా భద్రతగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు దేవా రకరకాల ఇబ్బందుల గుండా, శ్రమల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్నారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి శోధన నుండి, కష్టం నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. శత్రువుల నుంచి, విరోధుల నుంచి, రకరకాల భయాల నుండి, వేదనల నుండి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి తండ్రి. బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయండి. వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వరకట్న వేధింపులకు బలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహహింస పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్త ద్వారా హింసింపబడే భార్యల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య ద్వారా రకరకాల బాధలను ఎదుర్కొంటున్న భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అత్తామామల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఈ విధంగా దేవా నీ బిడ్డలైన వారు అనుభవించే ప్రతి బాధను కూడా మీరు దూరపరచండి దేవా. కుటుంబాలను కట్టండి దేవా. ఒకరినొకరు ప్రేమించుకుని సంతోషంగా జీవించే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ విధంగా ఇంతవరకు మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టిన మా మొరలను మీరు విన్నారని నమ్ముచూ స్తుతిస్తూ, మా మొరలకు గొప్ప జవాబిచ్చే దేవుడవని మిమ్మునే ఘనపరుస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మీరే ఈ దినమున నీ బిడ్డల జీవితాలలో గొప్ప గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించమని అయ్యా ఇంతవరకు మాకు తోడయున్న దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.